నిన్నటి దినం అనగా 17/10/2025 తేదీన సాయంత్రము నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహమాన్ అనే పర్సన్ తన ఫ్యామిలీతో పాటు కోయిలకుంట్ల పోవడానికి అని చెప్పేసి నడిగడ్డ నుండి ఒక ఆటోలో బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్లో చేరిన తర్వాత అతను లగేజ్ దించుకున్నాడు. అతను లగేజ్ దించుకున్న తర్వాత వాళ్ళ వైఫ్కి సంబంధించిన ఒక హ్యాండ్ బ్యాగ్ ఒకటి మర్చిపోయాడు. అందులో సుమారుగా ఒక 9 తులాల నగలు ఉన్నాయని చెప్పేసి అది గమనించిన వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన వెంటనే మేము మా క్రైమ్ టీము స్టాఫ్ అందరం కలిసి ఆర్టీసీ బస్ స్టాండ్లో తర్వాత కమాండ్ కంట్రోల్ ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరాలని వెరిఫై చేసి ఆ ఆటోను ట్రేస్ చేయడం జరిగింది. ఆ ఆటో వచ్చేసి నంద్యాల టౌన్కి చెందినటువంటి నంద్యాల టౌన్ విశ్వనగర్కి చెందినటువంటి మహబూబ్ హుసేన్ అని చెప్పేసి గుర్తించి అతన్ని కాంటాక్ట్ అయితే ఆ ఆటోలో అవి బ్యాక్ సైడ్ ఉండడంతో అవి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే నగలన్నీ ఉన్నాయి. ఆ నగలన్నింటినీ కంప్లైంట్ రెహమాన్కి అప్పగించడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ ఆర్టీసీ బస్సులలో జరుగుతున్నటువంటి దొంగతనాల రీత్యా ఈ బ్యాగ్ లిఫ్టింగు, తర్వాత పర్సులలో ఉన్నటువంటి నగలు కొట్టేస్తున్న దొంగతనాల దృష్ట్యా ఆడవాళ్ళందరికీ ప్రయాణికులందరికీ విజ్ఞప్తి పోలీసు తరపున ఏమంటే, వాళ్ళ వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలు ఎవరికైనా సరే నమ్మి ఇవ్వడం కానీ, లేకుంటే వాళ్ళ దగ్గర పెట్టుకోమని చెప్పేసి ఇవ్వడం కానీ, లేకుంటే లగేజ్ ర్యాక్స్లో పెట్టడం కానీ అట్లా నిర్లక్ష్యంగా ఉండడం అనేది చేయరాదు. అట్లా చేస్తే ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. సో వాళ్ళ వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలు, క్యాష్ పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఎవరైనా సరే అట్లా అనుమానాస్పదంగా ఎవరైనా కనపడితే మాకు పోలీస్ శాఖకు తెలియజేయాలని చెప్పేసి ప్రయాణికులందరికీ కోరుతున్నాను. Thank you.
sir, బ్యాగ్లో ఎంత ఉంది సార్? సార్, నగలు.
బ్యాగ్లో మొత్తం 9 తులాలు, 8 తులాల నెక్లెస్ ఒకటి, 1 తులా మాటీలు, మొత్తం 9 తులాలు ఉన్నాయి. అంతా రికవరీ అయింది మొత్తం.